వాళ్ళమ్మ మురళీమోహన్ అనే పేరు ఎందుకు పెట్టిందో తెలుసా?
అప్పుడు నేను పుట్టలేదు, తెలియదు బాబాయ్.
నేను కూడా పుట్టలా. చాటపర్రు చిన్నోడమ్మో అని పాడినప్పుడు ఓహో చాటపర్రా అని అప్పుడు అనుకున్నా. ఆ మురళీమోహన్ అనే పేరు పెట్టిన కారణం ఆ విధాత అట్లా చేయిస్తాడేమో. ఎం అంటే మానవత్వాన్ని, ఎం అంటే ఉత్తమమైన లక్షణాన్ని, ఆర్ అంటే రామారావు గారి అడుగుజాడల్ని, ఏ అంటే అనుసరిస్తూ, ఎల్ అంటే లక్షణంగా, ఐ అంటే ఇండస్ట్రీలో, ఎం అంటే మంచి నటుడు మంచి నిర్మాత అని, ఓ అంటే ఓహో అనిపించి, హెచ్ అంటే హాయ్ అయిన అతడు లాంటి చిత్రాలను, ఏ అంటే అందించిన, ఎన్ అంటే నటుడు నిర్మాతే మురళీమోహన్.
వారే వా!
మురళీమోహన్. ఆ ఇంటి పేరు డి అనుకుంటా.
ఎం ఎం
ఎం అంటే మణిగారి యొక్క మురళీమోహన్.
ఓకే, కలిపేశారు ప్రాస.
కొంచెం నా సెల్ఫ్ సార్, ఎవరికోవద్దు సార్. మణిగారి మురళీమోహన్. ఎందుకంటే మా కావలిలో ఆయనకు మామూలు సన్మానం చేయలేదు మేము, ఘన సన్మానం. తర్వాత చిరంజీవి గారితో కలిసి మేమిద్దరం యాంకర్లమి ఆ రోజు కావల్లో. అది మరుపురాని ఘట్టం సరే. ఇప్పుడు దాన్ని మేము చేపట్టాం.
ఓకే, చివరిగా ఒక చిన్న క్వశ్చన్. ఈ రోజుల్లో ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ పడితే హీరోకి ఫ్యాన్స్ ఉన్నారు, హీరోయిన్స్కి ఫ్యాన్స్ ఉన్నారు, డైరెక్టర్స్కి ఫ్యాన్స్ ఉన్నారు. మన మురళీమోహన్ గారు అప్పట్లోనే ఒక ట్రెండ్ క్రియేట్, అప్పుడు అమ్మాయిలు ఎలా లవ్ చేసేవాళ్ళు, సినిమాలకి ఎలా వచ్చేవాళ్ళు?
మురళీమోహన్ గారు ఇప్పుడు మన ఊరి పాండవులు ఉంది, ఆ ఎంట్రన్స్ ఆ బ్యాగ్ పెట్టుకొని వస్తున్నారు, వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తారు చూడు, అక్కడే దర్శకుడు బాపు గారు మాతృప్రేమ అంటే ఏందో చూపించారు. అక్కడి నుంచి స్నేహం విలువ చూపించాడు. అక్కడి నుంచి కుల మతాల పిచ్చి వదిలేయండి అని ఆ సినిమా ఏదో సినిమాగా సార్, ప్రజలకు ఎన్నో సందేశాలు ఇచ్చాడు. స్నేహం విలువ, తల్లి విలువ, తండ్రి చెడిపోతుంటే ఎట్లా కాపాడుకునే విలువ, ఒక కులాలు మతాలు లేకుండా భీముని కాపాడుకునే విలువ, ప్రజల సొమ్ము దోచేస్తుంటే ఎట్లా కాపాడుకోవాలనే విలువ మామూలు కాదు. This is not the time to say about that movie, but only with this movie Shri Muralimohan గారు ఈరోజు ఆయన పడ్డ కష్టానికి 300 పైన చిత్రాల్లో నటించాడు. అటువంటిది వారికి ఆ అదృష్టం ఇచ్చారు. ధన్యవాదాలు. వారిని టీచర్గా ఆహ్వానించు.
యా, పిలిచేద్దాం. But before that.